అవి జంతర్ మంతర్లో ధర్నా చేసి, అదేవిధంగా ధర్నా చేసి మనము మన ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలి. అలాగే ప్రతి జిల్లాల్లో ఎక్కడ ఏ అవినీతి అధికారులున్నా మన సమాచార హక్కు చట్టం సాధన కమిటీ ప్రతినిధులు అక్కడ ఉండి అక్కడ సమస్య ఏదైనా తలెత్తితే ఆ సమస్యను నెరవే తీర్చిదిద్దేలా ముందుకు తీసుకోవాలని ప్రతి ఒక్క ఆర్టీఐ కార్యకర్తని కోరుకుంటున్నాను. Okay, thank you.
Thank you very much అండి. ఇప్పుడు మన ప్రసంగాలు చూశారు కదా, ఎంత అద్భుతంగా జరిగాయో. ఈ సాధన కమిటీ డయాస్పోరా మొత్తం చూసినట్టయితే ఇటు విద్యార్థులు, అటు విద్యావేత్తలు, ఇటు రాజకీయ నాయకులు, అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రతి ఒక్కరు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఇది ఎంత పవర్ఫుల్గా ముందుకెళ్తుందో చూడండి. ఇంత గొప్ప విషయాన్ని, ఇంత గొప్ప సమితిని సంవత్సరం నుంచి నడిపిస్తూ రేయి పగలు కష్టపడుతున్నటువంటి ఈ ఎంటైర్ టీమ్కి మనం క్లాప్స్తో బెస్ట్ విషెస్ చెప్పాలి.